హాయ్ గాయ్స్, ఈ వీడియోని అనుకున్నారా? చెప్తానండి. యూట్యూబ్ అంతా చార్లీ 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 అని చెప్పి అంటే మూడు సార్లు దెయ్యం అనేది వచ్చేస్తారు అంటున్నారండి. ఇదైతే నిజంగా కాదా అవునా అని చెప్పి మేము ఈరోజు చెక్ చేస్తాం. దానికోసం చార్ట్ మీద ఎస్ నో అని రాస్తాం అనమాట. టైం అయితే ఒంటి గంట అవుతుందండి. మా అన్న వాళ్ళ పిల్లలు అందరం చెప్పి మేము ఇక్కడే కూర్చున్నాం. ఇప్పుడైతే ట్రై చేస్తాం. ఇప్పుడు పెన్సిల్ అయితే రెండు తీసుకున్నాం, క్యాండిల్ అయితే పెట్టేసాం. చీకటిగా ఉంది. మా అమ్మ వాళ్ళు ఎవరు లేని ప్లేస్లో మేము ఒక రూమ్లోకి వచ్చామండి. ఇప్పుడు ట్రై చేద్దాం, ఉందా లేదా అని చెప్పి చెక్ చేద్దాం. మూడు సార్లు అయితే పిలిచేస్తానండి. Charlie Charlie are you there? Charlie Charlie are you there? Charlie Charlie are you there?
Sound ముందుకెళ్ళు, రాలేదు, ముందు కనపడలేదు, వెళ్ళు ముందుకెళ్ళు.
ఉందిరా బాబు, ఎస్ మీదకి వచ్చా చూసారు కదండి, అదైతే వచ్చింది. ఏంట్రా బాబు ఈ సౌండ్, చాలా భయంగా ఉందండి. గేమ్ అయితే ఆపేద్దాం, వద్దు ఇంక ఇంతకన్నా మనం డీల్ అయితే చేయొద్దు. Charlie Charlie can I stop this game?
Charlie, are you there? Charlie, Charlie, can I stop this game?
Can I stop this game? Charlie Charlie can I stop this game?
Charlie, Charlie, can I stop this game?
కనపడలేదమ్మా, వెళ్ళు.
అది ఏం అనట్లేదండి. ఇదంతా అయితే సొల్లండి, ఏ గేము లేదు, ఇదంతా దెయ్యం లేదు, ఏటి లేదనమాట.
ఇది పడ్డవే.
అస్సలు ఏ గాడిదగుడ్డు లేదు. దీనికోసం మేము పక్క నుంచి అయితే ఊతున్నాం. ఇదంతా మేము సెటప్ చేసాం, ఇదంతా ఫేక్.
చూపించు, ఎలా ఊదుతున్నావు చూపించు.
ఇది ఎలా ఊతున్నాం అంటే చూడండి, ఇలా పెట్టాం కదండి బ్యాలెన్స్ దగ్గర, ఇలా పెట్టిన దాన్ని మనం మాట్లాడుతూనే మా పక్కనున్నాడు వీడైతే ఊతున్నాడు, దానికోసం అంతేనండి. దెయ్యాలు లేవు, ఏ గాడిద గుడ్లు, ఇదంతా ఫ్రాంక్ అంతా ఏటి లేదండి, దెయ్యం అయితే లేదు, ఇదంతా సొల్లు.
ఏ బొక్క.
పక్క నుంచి మన వాడు ఊదేస్తున్నాడు అంతే. గ్లాసుల సౌండ్ ఇవన్నీ మన అంతా ఫేక్ సెటప్ అనమాట, అంతే అండి. సరే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద ఉన్న గంట సింబల్ టింగ్ అని కొట్టండి, మర్చిపోకండి. వీడియో ఎలా ఉందో కామెంట్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఏమేమి చేయాలో కామెంట్ సజెస్ట్ చేయండి. బాయ్.